హాయ్ అండి. మా ఇంట్లో అయ్యప్ప స్వామి పూజ ఉంది. సో దానికోసమని హైదరాబాద్ ఫ్లవర్ మార్కెట్లో అన్ని ఫ్లవర్స్ ఇవన్నీ పూజకు కావాల్సిన ఫ్లవర్స్ అన్నీ తీసుకొని ఊరికి వచ్చేసామన్నమాట వీకెండ్. అండ్ దాని తర్వాత పూజ ప్రిపరేషన్స్ అయితే ఇలా స్టార్ట్ అయిపోయాయి. మొత్తం డెకరేషన్స్ అన్నీ పొద్దు పొద్దున్నే స్టార్ట్ చేసామన్నమాట. ఇది ఆఫ్టర్నూన్ పూజ. సో ఇక్కడ నేనైతే గరికమాల కడుతున్నాను వినాయకుడికి. అండ్ అలానే పూలు పూజకు కావాల్సిన పూలు అన్నీ వర్క్స్ చేస్తున్నారనమాట అందరూ. ఇవన్నీ దాని క్లిప్పింగ్స్. అండ్ ఇది నా క్యూట్ కోడలు. ఇలా అయితే డెకరేషన్ స్టార్ట్ చేసాము. ఒక థీమ్ అనుకున్నాము, గార్డెన్ థీమ్ అని. దానికోసమని ఫ్లవర్ బొకేస్ కోసం ఫ్లవర్ బొకేస్ కూడా రెడీ చేస్తున్నాను. సో ఇలాగ ఫ్లవర్స్ అన్నీ మేమే తెచ్చుకొని రెడీ చేస్తామన్నమాట. సో ఇలాగైతే నేను బొకేస్ కూడా రెడీ చేశాను. అండ్ అందరూ వాటికి కావాల్సినవన్నీ రెడీ చేస్తున్నారు. సో పూజ అంటేనే విగ్రహాలు మెయిన్ కాబట్టి ఇక్కడ విగ్రహాలు కూడా రెడీ చేసేస్తున్నారనమాట అందరూ దేవుళ్ళది. అండ్ ఇలాగా అయ్యప్ప స్వామిని కూడా రెడీ చేసేసాము. ఇంకా అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఇలాగా కొబ్బరికాయలు, తోరణాలు, పూలు, అందరి పనులు అందరూ ఉన్నారు. ఇలాగ డెకరేషన్ అయితే ఫైనల్గా ఇలా వచ్చింది. సో మేము వెంకటేశ్వర స్వామికి తులసిమాల, వినాయకుడికి గరికమాల, అయ్యప్ప స్వామిని ఇలాగా, అండ్ కార్తికేయుడికి నెమలి పించాలు, అమ్మవారికి గులాబీ పూలు పెట్టాము. అండ్ ఫైనల్ లుక్ అయితే ఇలాగా వచ్చేసిందనమాట. వెనకాల కొబ్బరి ఆకులు అన్నీ పెట్టేసి ఇలా పూజ స్టార్ట్ చేసేసాము. సో పూజలో క్లిప్పింగ్స్ అన్నీ మీకోసం ఇక్కడ యాడ్ చేస్తున్నాను, చూసేసేయండి.
గుండంలో స్నానమాడి మాలలు వేయి అన్నది. గుండంలో స్నానమాడి మాలలు వేయమన్నది. చుక్కపుత్ర లేదమా మనన పూజ చేద్దామా. చుక్కపుత్ర లేదమా శివుని పూజ చేద్దామా. చిక్కపుత్ర లేదమా శివుని పూజ చేద్దామా. కోయిలా ఓ కోయిలా నిలబడవే కోయిలా, ఓ కోయిలా నిలబడవే కోయిలా, ఓ కోయిలా నిలబడవే కోయిలా. నువ్వెళ్ళే దారిలోన ఏమి వనమే కోయిలా, నీ వెళ్ళే దారిలోన ఏమి వనమే కోయిలా, నేనెళ్ళే దారిలోన బంతి వనము మారగా, నీ వెళ్ళే దారిలోన బంతి వనము మారగా. బంతి పూలు తెద్దమా శివుని పూజ చేద్దామా, బంతి పూలు తెద్దమా శివుని పూజ చేద్దామా, బంతి పూలు తెద్దమా శివుని పూజ చేద్దామా, బంతి పూలు తెద్దమా శివుని పూజ చేద్దామా. కోయిలా ఓ కోయిలా నిలబడవే కోయిలా, నువ్వెళ్ళే దారిలోన ఏమి వనమే కోయిలా, నువ్వెళ్ళే దారిలోన ఏమి వనమే కోయిలా, నేనెళ్ళే దారిలోన మల్లె వనమే మారగా, నేనెళ్ళే దారిలోన మల్లె వనమే మారగా. మల్లె పూలు తెద్దమా శివుని పూజ చేద్దామా, మల్లె పూలు తెద్దమా శివుని పూజ చేద్దామా, మల్లె పూలు తెద్దమా శివుని పూజ చేద్దామా, మల్లె పూలు.
శివుని పూజ చేద్దామా.
నల్లా నాగున్నది నన్నే రమ్మన్నది.
నల్లా నాగున్నది నన్నే రమ్మన్నది.
కుండంలో స్నానమాడి మాలలు వెయ్యన్నది.
కుండంలో స్నానమాడి మాలలు వేయన్నది.
ఆ చుక్క పొద్దున లేద్దామా శివుని పూజ చేద్దామా.
చుక్క పొద్దున లేద్దామా శివుని పూజ చేద్దామా.
ఓ కోయిలా నిలబడవే కోయిలా.
ఓ కోయిలా నిలబడవే కోయిలా.
నువ్వెళ్ళే దారిలోన ఏమి వనమే కోయిలా.
వెళ్ళే దారిలోన ఏమి వనమే కోయిలా.
నేనెళ్ళే దారిలోన అరటి వనమే మారదా.
నేనెళ్ళే దారిలోన అరటి వనం మారదా.
అరటి పండ్లు తెద్దామా శివుని పూజ చేద్దామా.
అరటి పళ్ళు తెద్దామా శివుని పూజ చేద్దామా.
ఓ కోయిలా నిలబడవే కోయిలా.
ఓ కోయిలా నిలబడవే కోయిలా.
నువ్వెళ్ళే దారిలోన ఏమి వనమే కోయిలా.
నువ్వెళ్ళే దారిలోన ఏమి వనమే కోయిలా.
నేనెళ్ళే దారిలోన జామవనమే మారదా.
నేనెళ్ళే
తనివి
చిన్నయ్య.
జై బోలో శ్రీరామచంద్ర భగవానుకి జై బోలో. ఓ గణపతి దేవా,
ఓ గణపతి దేవా,
భజన చేతుము ఓ గణపతి దేవా.
ఓ గణపతి దేవా.
ఏకదంత స్వామి పార్వతి పుత్ర.
పార్వతి పుత్ర.
ఏకదంత స్వామి పార్వతి పుత్ర.
పార్వతి పుత్ర.
పళని వాస.
రక్షకనే వెలాయుధమే.
శరణగతి రక్షకనే వేలాయుధమే.
శరణగతి రక్షకనే వెలాయుధమే.
శరణగతి రక్షకనే వేలాయుధమే.
వేల్ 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 మురుగా వేల్.
వేల్మురుగా వేల్.
వేల్ మురుగా మాపలనే వెలాయుధమే.
వేల్మురుగా మాపలని వేలాయుధమే.
ఘోర సంహార శీల
మరి కొండలున్నావు నువ్వు అయ్యప్ప స్వామి.
గంటల గంటల గంటల
అయ్యప్ప మరి కాపాడి రక్షించు అయ్యప్ప.
అయ్యప్ప కాపాడు రక్షించు అయ్యప్ప.
చుక్కల్లాంటి చుక్కల్లో
హరిప్రియ బాలా శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
పందాల రథము ఉయ్యాల, ఊగు ఊగు ఉయ్యాల, ఊగు ఊగు ఉయ్యాల, ఊగు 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 ఉయ్యాల, మా స్వామి ఉయ్యాల. తట్టి స్వామి ఊపంగా ఊగు ఉయ్యాల, మా స్వామి ఉయ్యాల.
స్వామి ఊపంగా ఉయ్యాల మా స్వామి ఉయ్యాల.
కలియుగ దేవ జయ స్వామి కరుణా సాగరనే, కలియుగ సతతం స్వామి కామితదాయకనే, ఓం జయ శబరీశ హరే, ఇహ పరమోక్షదనే స్వామి ఇంగితదాయకనే.
అయ్యప్ప స్వామి పూజ అంటే భజన ఎంత ఇంపార్టెంటో భిక్ష కూడా అంతే ఇంపార్టెంట్. అందుకే దానికోసమని అన్ని ఫుడ్ వెరైటీస్ మేమే తయారు చేస్తాం ఇంట్లోనే, మా స్వాములే. సో వాటికి కావాల్సినవన్నీ ఫస్ట్ అయితే చాప్ చేసేసారు. అండ్ ఈయనే మా వంట స్వామి, ఈయన అన్ని వంటలు రెడీ చేసేస్తున్నారు అన్నిటికి కావాల్సినవి. అండ్ ఎవరి పనులు వాళ్ళు టక్టకా చేసేస్తున్నారనమాట. సో ఇతనైతే ఇక్కడ ఈ స్వామి పరవన్నం రెడీ చేస్తున్నారు. సో ప్రసాదాలు చేసేటప్పుడు అలాగా క్లాత్ కట్టుకుంటారనమాట, స్మెల్ అది మనం పీల్చకూడదు అనేసి. అండ్ ఇలాగ అన్ని వెరైటీస్ ఒకదాని తర్వాత ఒకటి రెడీ చేసేస్తున్నారు. అండ్ ఫైనల్గా మా డాడీ స్వామి కూడా వచ్చి ఒక చెయ్యి వేశారనమాట, నేను కూడా చేసేస్తాను అనేసి. సో అలాగైతే ఒకదాని తర్వాత ఒకటి అన్నీ చేసేసాము. మా దగ్గర అయితే పూజ వంటలు అన్నీ మా స్వాములే చేస్తారు, బయట ఎవరికి మేము ఇవ్వము, అందరం కలిసి చేసుకుంటామన్నమాట సెలబ్రేషన్ లాగా. సో ఇలాగైతే అన్ని ఫుడ్ ఐటమ్స్ రెడీ అయిపోయాయి. అండ్ ఫైనల్గా అరవన్నం కూడా రెడీ అయిపోయింది. అండ్ అలాగా స్వాములు భిక్ష చేసేసారు. ఆ రోజు నా బర్త్డే కూడా. సో అది ఎంత పూజ అంతా అయిపోయాక చిన్న ఒక కేక్ కూడా కట్ చేసాము ఇంట్లోనే. So that's it for today. ఇలాగా మా అయ్యప్ప స్వామి పూజ అయితే అయిపోయింది. ఇది మా డాడీ స్వామి 17వ సారి మాల వేసుకున్నారనమాట. హోప్ మీ అందరికీ నచ్చుంటుందని. If you like it, please do like, share and subscribe to my channel.